దేశంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా ఈరోజు సహజ వనరులను కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మినరల్ సెక్టార్లో, అందులో క్రిటికల్ మినరల్స్లో చాలా డిమాండ్ ఏర్పడతా ఉన్నది. మనము పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఏదైతే నెట్ జీరో కింద భారత ప్రభుత్వము ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి ఒప్పందంలో భాగస్వామ్యం అయిందో, ఆ తర్వాత రానున్న రోజుల్లో ఈరోజు ఎలక్ట్రానిక్స్ కానీ ఎలక్ట్రికల్ కానీ ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు దేశంలో క్రిటికల్ మినరల్స్ 100కు 100% మనం ఇతర దేశాల మీద ఆధారపడి మనము మన దేశంలో అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అందుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో క్రిటికల్ మినరల్ మిషన్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని మన దేశంలో క్రిటికల్ మినరల్స్ ఎక్కడెక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంది, మైనింగ్ చేయడానికి అవకాశం ఉందో అది ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదే స్థాయిలో విదేశాలలో కూడా క్రిటికల్ మినరల్స్ తీసుకురావడం కోసము అనేక దేశాలతో ఎంఓయూ చేసుకుంటున్నాం. అర్జెంటీనా లాంటి దేశంలోకి వెళ్ళి మన దేశం తరఫున అక్కడ మరి లిథియం సంబంధించినటువంటి మినరల్స్ కూడా మరి అక్కడ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకొని ఆ దేశంలో మైనింగ్ చేసి మన దేశంలోకి తీసుకురావాలనేటువంటి మరి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిటికల్ మినరల్కి సంబంధించినటువంటి ఒక పోటీ ఏర్పడింది. మరి భారతదేశం కూడా ఈరోజు నాలుగో ఆర్థిక అతిపెద్ద దేశంగా రానున్న రోజుల్లో మన దేశంలో పెరుగుతున్నటువంటి అవసరాలు, ఈరోజు సాధారణ సెల్ ఫోన్లో కూడా లిథియం అవసరం. అదే కాకుండా స్పేస్